జోకులు వేసుకోండి, ఎందుకంటే ఇది అయ్యగారి కోసం కదా చేసేది, మీకోసమే కదా. చేయండి. 3 గంటలు 2.5 గంటలు ఖచ్చితంగా పడుతుంది. గోత్రనామాలు.
దేవతే ధీనామవిత్రయవతో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు నమో నమః. మీ ముందున్నటువంటి మంగళహారతుల మీద తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకర ఆర్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరం. సానా మంత్రే సమాజందః నాథేనరువాగస్మాన్ ఉపతిష్ఠితైతు అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం తదేవ లగ్న
దోషాలున్నా కూడా అన్ని తొలగిపోవాలని చెప్పేసి దుర్గా సప్తశతి హోమం చేసుకుంటున్నాము. మొదటిగా
అగ్నిని ఇలా పట్టుకొని లోపలికి అనుకోండి 5 సార్లు. విముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ.
బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ.
ఓం నమో గణాధిపతయే నమో
స్వాహా. ఓం
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే హర రమ్యకపర్దిని. మయః త్వమానందమయత్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా. విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాశమం కుజధారిణం సదంచ వరదం హస్తైర్విభ్రాణం మూషకధ్వజ రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసో రక్తగంధాలులిప్తాంగం రక్తపుష్పై సుభూషితో భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతో ఆవిర్భూతం చ ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం. సుముఖాయ నమః స్వాహా. ఓం ఏకదంతాయ నమః స్వాహా. ఓం కపిలాయ నమః స్వాహా. ఓం గజకర్ణకాయ నమః స్వాహా. ఓం లంబోదరాయ నమః స్వాహా. ఓం
లం పృథ్వీ దత్తాత్మనే చండికా పరమేశ్వరి నమః. సప్తశతీన్యాసాయ నమః. లం పృథ్వీ దత్తాత్మనే గంధం గృహాణ స్వాహ. పుష్పం గృహాణ స్వాహ. ధూపం గృహాణ స్వాహ. దీపం గృహాణ స్వాహ. ఆద్య నైవేద్యం గృహాణ స్వాహ. సకలో
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆనందరూపిణి.
భక్తి ఇక్కడ పెట్టి నమస్కారం చేసుకుంటూ మహా
ఒకటే మెత్తి 100 రూపాయలు.
మహాలక్ష్మి ఉంది కదా, అందరికీ ఉంది కదా పాయసం. మహాలక్ష్మి నమః చేసుకుంటండి. ఓం ఋషిర్వాజ స్వాహ. వకర్ష సమరే సురా యథామేరుశృంగం తోయకలశేన తోయన స్వాహ. సక్షిణదండ విరదో అదాశ్వరహసాభిః అభ్యదా దేవి ఖడ్గచర్మ ధరో సుర స్వాహ. సింహమా అత్యకమివ వర స్వాహ. దుష్వార్ధాపక్షోరవి శూలం ముచ్చత సక్షూరం దేవాయ నీకం విధమః స్వాహ. అదే శ్రీ మహాదేవి వాయుస్వాహ. శిలాపుక్ష వివర్హనః మంత్రముష్ణవేశివ నివాస స్వాహ. దేవి బ్లౌజ్ పీస్ అవసరం లేదు, బ్లౌజ్ పీస్ తీసేయండి. మీరంతా కూడా ఎందుకు చేస్తున్నారు అంటే ఈ యొక్క తెల్ల దానిమ్మ పండు తీసుకోండి. జాకెట్ ముక్క దానిమ్మ పాదయామసవైశిరః రుద్రం దుంచోభౌ శరీరేమ క్షయం స్వాహ. ఏవం సంక్షీయమానే కృష్ణసైన్యే మహిషాసురః బాహ్యస్వరూపేణ త్రాసయ మాస్తాంగన స్వాహ. మాంసకృత ప్రహారేణ సురక్షేపే. ఐకమత్యంగా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి నమస్కారం. ఓం సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరే ఏవమేవ త్వయా కార్య అస్మద్వైరి వినాశనం స్వాహ. ఐకమత్యంగా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి నమస్కారం. ఓం సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరే ఏవమేవ త్వయా కార్య అస్మద్వైరి వినాశనం స్వాహ. సవాహనాయై సర్వమంగళ విగ్రహాయై భోగీపరనాగవల్లే దళత్పేలంయుతా సకుంకుమాక్షర పుష్పైరభ్యర్చితా సవాహనాయై సర్వమంగళ విగ్రహాయై భోగీపరనాగవల్లే దళత్పేలంయుతా సకుంకుమాక్షర పుష్పైరభ్యర్చితా.
ధ్యాంతు దేవగణాః సర్వే పూజా మానస విగ్రహ పునరాగమన.
ఏం పక్కపోదు, ఖాళీ చేతులతోటి పోయి అమ్మవారి పాదాలు ముట్టుకొని దండం పెట్టుకోవాలి. నువ్వు ఒక్కదారి పెడితే ఇంకోటి ఇంకో పూజ అవుతుంది. తర్వాత నేను పెడతా బొట్టు, హోమం బొట్టు, పసుపు బొట్టు కాదు. అక్కడ అమ్మవారి పాదాలకు పెట్టిన తర్వాత హోమం కొట్టు కట్టాలి. ఫస్ట్ హోమం కొట్టు. కిషన్ శివ తీసుకురమ్మా. దంపతులు మాత్రమే.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆర్యవైశ్య హుస్నాబాద్ టౌన్ ఆధ్వర్యం లోపల చండీ హోమం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చండీ హోమం కార్యక్రమంలో దాదాపుగా ఒక 24 జంటలు కూకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అందరూ వైశ్య సోదరులు మూకుమ్మడిగా అనుకొని ఈ చండీ హోమం చేయడానికి పూనుకోవడం జరిగింది. ఈ చండీ హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి చండీ హోమంలో ప్రతి సంవత్సరం కూడా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం మేము ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై వాసవి.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైశ్య భవన్లో 23 జంటలతోటి గాయత్రి చండీ హోమం జరపబడినది. ఇంకా.
వాసవి, జై జై వాసవి. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం, యూత్ విభాగం ఆధ్వర్యంలో చండీ హోమము అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి చాలామంది అధిక సంఖ్యలో వచ్చారు. ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ 4 జంటలు కావడానికే కష్టంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అధిక సంఖ్యలో 24 జంటలు పైగా కూర్చున్నారు. జంటల మీద కూర్చున్న వారందరి కోరికలు కూడా తీరాలని మా సంఘం తరపున కోరుకుంటున్నాము. అలాగే చండీ యాగం అంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క వారు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా తీరుతాయి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వస్తురూపేణా ధనరూపేణా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం, యూత్ విభాగం, పట్టణ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు దుర్గా నవరాత్రుల్లో భాగంగా చండీ హోమం చేసుకోవడం జరిగింది. ఈ చండీ హోమంలో 23 జంటలు పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా మంది కూర్చోవడము చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ కూర్చున్న జంటలకు ఏ కోరికలు ఉన్నాయో వాళ్ళకి తీరాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సేవ చేసిన వారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై వాసవి.